భారత్ కెనడాలు వాణిజ్యం, పెట్టుబడులు, కీలక ఖనిజాలు, ఇంధనం, పౌర అణు సహకారం తదితర రంగాల్లో సంబంధాలు విస్తరించాలని నిర్ణయించినట్లు విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ తెలిపారు. భారత్లో పర్యటిస్తున్న కెనడా విదేశాంగ మంత్రి అనితా ఆనంద్తో ఆయన ద్వైపాక్షిక చర్చలు జరిపారు. కొన్ని నెలలుగా ఇరు దేశాల మధ్య సంబంధాలు స్థిరంగా పురోగమిస్తున్నట్లు జైశంకర్ చెప్పారు. భారత్ కెనడా మధ్య భాగస్వామ్యాన్ని పునరుద్ధరించడానికి కలిసి పనిచేస్తున్నట్లు చెప్పారు. అంతకుముందు ప్రధాని నరేంద్ర మోదీతో ఆమె సమావేశమయ్యారు. అనితా ఆనంద్ పర్యటనతో భారత్ కెనడా మధ్య సంబంధాల పునరుద్ధరణకు తీసుకుంటున్న చర్యలు మరింత వేగం పుంజుకోనున్నట్లు తెలిపారు. వాణిజ్యం, సాంకేతికత, ఇంధనం, వ్యవసాయం తదితర రంగాల్లో సహకారం బలోపేతం చేసుకోవడంపై చర్చించినట్లు ప్రధాని మోదీ చెప్పారు. ఖలిస్తాన్ సానుభూతిపరుడు హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్యతో భారత్కు సంబంధం ఉందంటూ అప్పటి కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో చేసిన వ్యాఖ్యలతో ఇరు దేశాల మధ్య సంబంధాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. లిబరల్ పార్టీ అధినేత మార్క్ కార్నీ కెనడా ప్రధానిగా పగ్గాలు చేపట్టిన తర్వాత సంబంధాల పునరుద్ధరణకు ఇరు దేశాలు అనేక చర్యలు తీసుకుంటున్నాయి.